జగన్మోహన్ రెడ్డి గారు అయితే వెనక్కి తగ్గట్లేదు. ఎవరన్నా అనుకున్నా ఏమనుకున్నా ఆయన చేయాల్సిందైతే చేస్తున్నారు. నియోజకవర్గాల్లో మార్పులు కానీ లేదంటే కొన్ని కొన్ని సామాజిక న్యాయం అనే ఒక సిద్ధాంతంతో ముందుకు వెళ్ళడం, ప్రధానంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలకు పెద్దపీట వేస్తున్న నేపథ్యంలో ఇప్పటికే పదకొండు నియోజకవర్గాల్లో మార్పులు అయితే చేశారు. సెకండ్ లిస్టు అతి త్వరలోనే విడుదల కాబోతుంది. అయితే దాదాపు మొత్తం నలభై మందికి పైగా మార్పులు చేసే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనేది గత కొద్ది రోజులుగా జరుగుతున్న ప్రచారం. అయితే ఈ నలభై మంది ఎవరు అనేది ఇప్పటికే ఆ సంబంధిత అభ్యర్థులకైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేశారంట ముందే. ఖచ్చితంగా పార్టీలోనే ఉంటే మీకు ఏదో రూపంలో ఏదో ఒక అవకాశం ఇస్తాం, ఖచ్చితంగా అన్యాయం అయితే పార్టీ చేయదు, కాకపోతే పార్టీ అధికారంలోకి రావాలి, ఖచ్చితంగా మళ్ళీ వైసీపీ అధికారంలోకి రావడం చాలా అవసరం ఆంధ్ర రాష్ట్రానికి. ఈ నేపథ్యంలోనే ఈ మార్పులు చేర్పులు తప్పట్లేదు అంటూ ఒక సంకేతం కూడా ఇచ్చారంట. అయినా పార్టీలో కొనసాగలేము, తమకు పదవులే ముఖ్యం అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా పార్టీ నుంచి బయటికి వెళ్తారు. లేదు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయమే శిరోధార్యం, మాకు పార్టీ గెలుపు తప్ప మా గెలుపు పెద్ద ప్రామాణికం కాదు అనుకునే వాళ్ళు పార్టీలోనే ఉంటారని ఈ రేసులో ఇప్పుడు దాదాపు మొత్తం నలభై మందిని అయితే జగన్మోహన్ రెడ్డి గారు మార్చే ఆలోచనలో ఉన్నారు. మరొక లిస్టు అతి త్వరలోనే బయటికి రాబోతుంది.